మున్సిపాలిటీ అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికుల జీతాలు పెంచిన సందర్భంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కొండా సురేఖ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి అనంతరం టపాసులు పేల్చి స్వీట్లు పంపించారు. ఐఎన్టీయూసీ గ్రేటర్ వరంగల్ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా పాసం రవి యాదవ్ మాట్లాడుతూ నాలుగు వందల యాభై రెండు మంది మున్సిపల్ కార్మికుల జీతాలు పెంచిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఐఎన్టీయూసీ గ్రేటర్ వరంగల్ కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
అన్నా పోయి చిక్కా పోయాలి. ఒక్క నిమిషం బాబా బాబాయ్. ఇది చూడు, ఆ, చూడు చూడు, కొట్టు, ఇటు చూడు, ఇటు చూడే, కొట్టు, ఇటు చూడే. అలా ఒక్కసారి ఆడు కొడతా ఆడు చూస్తారు. ఆ, అన్న నిల్చోలేను అన్న. చూడు ఏం పెట్టాను నువ్వు?
మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలో ఐ ఐఎన్టీయూసీ గ్రేటర్ కమిటీ ఆధ్వర్యంలో ఫోర్ ఫిఫ్టీ టూ అవుట్సోర్సింగ్ పారిశుద్ధ కార్మికుల యొక్క జీతాలు పెరిగిన సందర్భంగా ఐఎన్టీయూసీ గ్రేటర్ కమిటీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరిగింది.
కట్టి.
మా జీతాలు పెరిగిన సందర్భంగా ఈరోజు మా ఫోర్ ఫిఫ్టీ టూ అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ అధ్యక్షతన మా వర్కింగ్ ప్రెసిడెంట్ మా గట్టయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఈ భారీ మన విజయోత్సవం జరుపుకోవడం జరిగింది. మా గౌరవ సీఎం గారికి మరియు గౌరవ పిసిసి అధ్యక్షులకు మరియు గౌరవ మంత్రివర్యులు కొండ సురేఖ మురళీధర్ గారికి, గౌరవ మేయరు గుండు సుధారాణి గారికి, గౌరవ ఎంపీ కడియం కావ్య గారికి మరియు మా ఎమ్మెల్యే నాయన రామచంద్ర రెడ్డి గారికి, మరి ఎమ్మెల్సీ బసవరావు సారయ్య గారికి, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, కడియం శ్రీహరి గారికి మరియు మా అధికారులైన గౌరవ కమిషనర్ గారికి, గౌరవ వింగ్ అధికారులందరికీ పేరు పేరున మా గౌరవ కార్పొరేటర్లు అందరికీ మరియు మా యొక్క ఐఎన్టీయూసీ గ్రేటర్ కమిటీ తరఫున మా ఫోర్ ఫిఫ్టీ టూ కార్మికుల యొక్క జీతాలు పెరిగినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐఎన్టీయూసీ గ్రేటర్ అధ్యక్షుడు పాషం రవి యాదవ్.